చినుకులు పడితే ఉంటే చింతబొగ్గుల నిప్పులపై కాల్చిన మొక్కజొన్న పొత్తులు తింటే ఆ టేస్టే వేరు, ఆ ఆనందమే వేరు. తక్కువ ఖర్చుతో అధిక ఆరోగ్యం అందించే మొక్కజొన్న పొత్తు ఈ సీజన్లో ఎక్కువగా లభిస్తుంది. చిరు వ్యాపారులు తోపుడు బళ్ల పైన, చెట్ల కింద, రహదారుల వెంబడి కూడా ఈ మొక్కజొన్న పొత్తులు అమ్ముతూ పొట్ట పోసుకుంటున్నారు. గత సీజన్తో పోల్చుకుంటే ఈ ఏడాది ధర పెరిగింది. గణపవరంలో పొత్తులు విక్రయిస్తున్న వ్యాపారి వర్షాలు ప్రారంభం కావడంతో వీధుల్లో, రహదారుల వెంబడి మొక్కజొన్న కండలకు విపరీతమైన డిమాండ్ ఉంటుంది. ఏమాత్రం చల్లగా ఉన్నా వేడివేడిగా మొక్కజొన్న కోసం జనం ఎగబడుతున్నారు. రుచితో పాటు పోషకాలు, ఖనిజాలు, విటమిన్లు అధికమే. ఏడాది హోల్సేల్ ధర ఎక్కువగా ఉండడం, బొగ్గు ధరలు పెరగడం కాస్త ఇబ్బందిగా ఉందని వ్యాపారులు చెప్తున్నారు. గత ఏడాది ఒకటి 10 రూపాయలకు విక్రయించగా ఈ ఏడాది కొన్ని ప్రాంతాల్లో సైజును బట్టి 25 రూపాయలకు కూడా విక్రయిస్తున్నారు. హోల్సేల్గా కాల్చని పొత్తు 14 నుంచి 15 రూపాయల వరకు అమ్ముతున్నారు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఔషధంగా బరువు తక్కువగా ఉండి బాధపడుతున్న వారికి మొక్కజొన్న పొత్తు తింటే మంచి ఫలితం కనిపిస్తుంది. కొంతకాలం పాటు వీటిని తింటే నీరసం తగ్గటం, బరువు పెరగడానికి దోహదపడతాయి. ముఖ్యంగా ఫోలిక్ యాసిడ్ గర్భిణీలకు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. రక్తహీనతకు చెక్ పెడుతుంది. విటమిన్ B12 అధికంగా ఉంటుంది. మెదడుకు గ్లూకోజ్ అందించే vitamin, anti oxidant, vitamin A ఉంటుంది. అసిడిటీ, కొలెస్ట్రాల్, శరీరంలో చెడు వ్యర్థాలను నిర్మూలిస్తుందని, కిడ్నీ, క్యాన్సర్ సమస్యలను ఎదుర్కొంటుందని వైద్యులు చెప్తున్నారు.
మీకు కంకుల వ్యాపారం వల్ల.
వేసుకుంటే మంది అంగి చూడండి చూడమ్మా. ఏం కాదు, ఏం కాదు.
మేము అది
ఆలయాలలో చుట్టాలు ఉన్నారు.
చెప్పు రాత్రి. రాత్రి చెప్పు. ఆ? తెలుగులో వచ్చింది. సెల్ వస్తుంది.
నాకు రెండు రా.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.